దేవుని నామానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ మరి ఒక వాక్యాన్ని చదివి వినిపిస్తాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2, 3 వచనాలు చూసినట్లయితే, 2, 3, 4 వచనాలు చూసుకున్నట్లయితే మరి మనము చదువుకుందాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఎన్నో శోధనలు ఎదుర్కొంటున్నాము, కానీ వీటన్నిటిలో మనకు కలిగినటువంటి, మనకు ఉన్నటువంటి విశ్వాసము పరీక్ష ఓర్పును పుట్టిస్తుందండి. మనలో ఉన్న విశ్వాసము పరీక్షిస్తుంది, ఓర్పును కూడా పుట్టిస్తుంది అనమాట మనలో ఉన్న విశ్వాసము. అయితే మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకోవాలట మనం. చూసావా, మనకు శోధన వచ్చిందంటే ఇది మహానందకరమైనటువంటి శోధనే అనుకోవాలంట. శోధన జడిసిపోయి పిరికి పందల మనం శ్రమ వచ్చిందని కురింగిపోయిన ఎడల మనం చేతకాని వారము అయిపోతాం. కాబట్టి దేవుని స్తోత్రం. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదవలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింప నీయుడి. మనలో ఓర్పును కొనసాగించనీయాలి. మనం ఎందుకు కొనసాగించనీయాలి? మనం సంపూర్ణులుగా ఉండాలన్నా, తన అనునాంగులుగాను ఏ విషయంలోనైనా కొదవలేని వారై ఉండునట్లు. చూడండి, ఏ విషయంలో కూడా కొదవలేని వారై ఉండునట్లు మనం ఎట్లా ఉండాలట? ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయాలంట. ఓర్పు ఎంత ఓర్చుకుంటే అంత మంచిది. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఓర్పును కొనసాగించే వారమై ఉంటూ ఉండాలి. మరి మళ్ళీ అదే అంటాడు దేవుడు. ఏమంటున్నాడంటే, నీలో ఓర్పు ఉన్నదా నా కుమార్తె? నీలో అసలు విశ్వాసం ఉన్నదా మరి నా కుమారుడా, నా కుమార్తె, నా సహోదరి సహోదరులారా? ఏమంటున్నాడు? ఓర్పు ఉన్నదా లేదా ముందు పరీక్షిస్తాడు. ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను చూసారా కలుగు చేయనని ఎరిగి మీరు శ్రమల యందు ఓర్పు గలవారై ఉండమంటాడు కదా. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరగండి. మీరు నానా విధమైన శోధనలతో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోవాలి మనం. కాబట్టి మీరు సంపూర్ణులుగాను అనునాంగులుగాను ఏ విషయంలోనైనా కొదువులేని వారై ఉండనట్లు ఓర్పు తన విషయమైన తన క్రియను కొనసాగింపనీయండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.